అందరికీ నమస్కారం. ఈరోజు శృంగేరి జగద్గురు సన్నిధానం వారు శ్రీ విధుశేఖర భారతి స్వామివారి 33వ వర్ధంతి జరుపుకుంటున్నాం అందరం. చక్కగా చూడండి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అయితే పొద్దున్నుంచి నాకు ఒక 5-6 ఫోన్లు వచ్చాయి స్నేహితుల దగ్గర నుంచి, పెద్దల దగ్గర నుంచి. మా వాళ్ళు ఫోన్ చేసి ఇదేంటిది వర్ధంతి అని రాశారు అని చెప్పి అడుగుతున్నారనమాట. అయితే దీనికి ప్రామాణికంగా జగద్గురువులే మాట్లాడారు. వర్ధంతి అంటే వర్ధతే ఇది వర్ధంతే. సంస్కృత భాషలో కూడా ఏదైతే పెరుగుదలని పొందుతుందో, పెరుగుదలను సూచిస్తుందో దాన్ని వర్ధంతి అని చెప్తారు. అంతేగాని మనకి ఎందుకో కొన్ని తరాలుగా మనకి అది వ్యతిరేక భావంతో వాడడం అలవాటు అయిపోయింది మన తెలుగు రాష్ట్రాల్లో. కానీ మైసూరు మహారాజు గారి ఆస్థానంలో కానీ, శృంగేరి జగద్గురువుల సన్నిధిలో కానీ జన్మదినోత్సవాన్ని జరుపుకోవడాన్ని వర్ధంతి అని జరుపుకుంటారు వాళ్ళు. అందుకే మనం చూసినట్టయితే ఈవేళ రోజునే 33వ జన్మదినోత్సవం ఈరోజు శ్రావణ శుక్ల పంచమి అంటే nagapanchami రోజున వారు మనందరినీ చక్కనైన స్పిరిచువల్ మార్గంలో దిశానిర్దేశం చేయడానికి ఉద్భవించిన రోజు అది. ఆ రోజు స్వామివారు ఈ జన్మదినోత్సవం, అదే 33వ వర్ధంతిగా ఈరోజు జరుపుకుంటున్నాం మనం. అందువల్ల ఈ వర్ధంతి అన్న ఈ శబ్దం ఏదైతే ఉందో పెరుగుదలకి అలాగే జన్మదిన జరుపుకోవడానికి సూచనగా మాత్రమే వాడాలి అని చెప్పి మనం జగద్గురువుల వాళ్ళ సంస్థాన పంచాంగంలో కూడా రాసి ఉంటుంది. ఇది ఈ పదాన్ని తప్పుగా వాడుతున్నారు అంటే ఎందువల్ల వచ్చిందో అనాదిగా అక్కడ అలా అలవాటైపోయింది మనకి. కానీ వర్ధంతి అంటే వర్ధతే ఇది వర్ధంతే, సంస్కృత భాషలో కూడా ఎప్పుడు అది పెరగడానికి ఉన్నతిని, స్పిరిచువల్ గైడెన్స్ వాటిలన్నింటినీ సూచిస్తూనే వర్ధంతిగా దాన్ని సెలబ్రేట్ చేస్తారు. ఈవేళ చూడండి, స్వామివారిది చక్కగా 33వ వర్ధంతి జరుగుతుంది. స్వామివారిది అందరికీ ఆశీస్సులు అందజేస్తూ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అక్కడ లైవ్ చూస్తున్నాను అనమాట. అంటే చాలామంది ఫోన్ చేసి అడుగుతుంటే నాకు కూడా ఈ విషయం మీ అందరితో పంచుకోవాలని అనిపించింది. కాబట్టి ఈ జగద్గురువుల విషయంలో అలాగే మహారాజు మైసూరు మహారాజు గారి సంస్థానంలోనూ అలాగే తెలుగులో ఈ వర్ధంతి అంటే సాంస్క్రిట్ భాష నుంచి వచ్చిన వర్డ్ ఏదైతే ఉందో ఇది జన్మదినోత్సవానికి మాత్రమే వాడవలసిందిగా జగద్గురువులు ఆదేశించారు. మనం ఆ విధంగానే వాడుకుందాం దాన్ని. సో ఈరోజు మహా సన్నిధానం వారి 33వ వర్ధంతిని మనం అందరం భక్తి శ్రద్ధలతో ఆనందంగా జరుపుకుంటున్నాం. చక్కగా మీరందరూ కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకోండి. శ్రీ గురుభ్యో నమః.
Usha Sastry Diaries channel వీక్షకులందరికీ శుభరాత్రి. ఈరోజు శ్రావణ శుద్ధ పంచమి, మంగళవారం అయింది. నాగపంచమిగా ఈ దక్షిణ భారతదేశంలో చాలా ప్రఖ్యాతంగా జరుపుకునే పండగ ఇది. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలో మన వైపు నాగుల చవితి ఎలా చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ నాగపంచమిని, శ్రావణ పంచమికి కోస్టల్ బెల్ట్, వెస్ట్ కోస్ట్లో ఉన్న దేవాలయాలు చాలా చోట్ల చాలా అద్భుతమైన నాగారాధన జరుగుతుంటుంది. అయితే ఈ నాగపంచమి రోజున ఏం జరిగింది, పురాణ వైశిష్ట్యం చూసినట్టయితే మనకి జనమేజయ మహారాజు చేసిన సర్పయాగాన్ని అస్తీకుడు వచ్చి మహానుభావుడు ఆయన ఆపు చేయిస్తాడు. ఆయన కోరుకుంటే, వరం కోరుకోమంటే ఈ యాగాన్ని ఆపు చేయమని చెప్తాడు. అప్పుడు ఆ సర్ప సమర్పణ యాగం ఆయన పరీక్షిత్ మహారాజును కోల్పోవడం వల్ల ఆ కోపంతో చేస్తాడు జనమేజయ మహారాజు. ఆ యాగం పరిసమాప్తి చేసి తర్వాత సర్పజాతి అంతా రక్షింపబడుతుంది. దానికి ప్రతీకగా ఈరోజు నాగపంచమి విశేష నాగారాధన జరుగుతుంది. అలాగే ఇంకా పురాణ కథల్లో ఈ నాగులు వైశిష్ట్యం, వాసుకి వీళ్ళందరూ కూడా, ఆదిశేషుడు వీళ్ళందరూ కూడా చేసిన మనకి ఈ మానవ జాతి మన మనుగడకి వాళ్ళు చేసిన సేవలన్నీ గుర్తుగా కూడా ఈరోజు నాగపంచమి విశేష ఆరాధన జరుగుతుంది. నాగారాధన చాలా విశేషంగా చెప్పుకునేది ఏంటంటే సర్పదోషాలు అవి నివారణ కోసం, అలాగే సత్సంతాన ప్రాప్తి కోసం ఈ నాగారాధన విశేషంగా మన వైపు కూడా చేస్తారు. మనం సుబ్రహ్మణ్య షష్ఠి చేస్తాం, అలాగే నాగుల చవితి చేస్తాం.
నాగుల చవితి చేస్తాం కార్తీక మాసం.
ఇప్పుడు ఇక్కడ నాగపంచమి శ్రావణ మాసంలో నాకు చాలామంది స్నేహితులు తెలుసు, వాళ్ళు సెలవులు పెట్టి వెళ్ళి కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో చేస్తారు. అదేవిధంగా మా అల్లుడు అమ్మాయి కూడా వాళ్ళ ఊళ్ళో మంగళూరులోనే ఉంటారు. వాళ్ళు వాళ్ళ అక్కడున్న గ్రామంలో అక్కడ నాగదేవత ఆరాధన, నాగవనం అదంతా వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న దాంట్లో వాళ్ళు మెయింటైన్ చేస్తూ, వీళ్ళ వివాహం తర్వాత ఎప్పుడో 300-400 ఏళ్ల క్రితం జరిగిన ఆ విగ్రహాలని మళ్ళీ వీళ్ళు పునఃప్రతిష్ఠ చేసి, ఆ విగ్రహాలు కొన్ని భిన్నం అయితే కొన్ని పునఃప్రతిష్ఠ చేసి వీళ్ళు ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు ఆరాధన. ఆ విధంగా ఈరోజు మా అల్లుడు విద్యాశంకరు, అమ్మాయి గాయత్రి వాళ్ళ అత్తవారు వాళ్ళందరూ కలిపి చక్కగా చేసుకున్న పూజ చాలా సుసంపన్నమైంది. స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ప్రత్యేకంగా ఈ సంవత్సరం చేస్తారు. అలాగే వాళ్ళ ఊర్లో వాళ్ళందరికీ కూడా స్వామివారి ప్రసాద వితరణ అవన్నీ వీళ్ళ ఇంట్లో చేస్తారు. అదంతా చాలా చక్కగా జరుపుకుంటారు వాళ్ళు. విశేష నాగా ఆరాధన జరిగే ప్రదేశాల్లో వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళు కూడా ఇలా చక్కగా చేసుకుంటారు. అదే కాకుండా మనం ఇందాక మాట్లాడుకున్నట్లు గురువుగారి సన్నిధానం వారి వర్ధంతి ఇవాళ 33వ వర్ధంతి. ఈరోజు సాయంత్రం ఏమో మఠంలో వాళ్ళు ఆ స్వామివారి సన్నిధానం వారి వర్ధంతి కూడా చాలా చక్కగా జరుపుకున్నారు. చాలా విశేషమైన రోజు ఈరోజు నాగపంచమి. అలా జగద్గురువుల వర్ధంతి చాలా చక్కగా జరుపుకున్న రోజు. వారి విశేషమైన ఆశీస్సులు, అలాగే ఈ సర్పజాతి మన అందరికీ మంచి ఆశీస్సులను ఇస్తూ మనలోని కుండలిని శక్తికి ప్రతీకగా సర్పాన్ని చెప్పుకుంటాం అన్నమాట. ఎప్పుడు నిద్రాణమైన శక్తిని లేపే ప్రయత్నం చేయాలని చెప్పి చెప్తారు మన స్పిరిచువల్ మన వేదాసులో వాటిలన్నింటిలో కూడా. గురువుని ఆలంబనంగా చేసుకుని నేర్చుకోవాల్సిన పద్ధతులు అని చెప్తారు. అవన్నీ పుస్తకాలు చూసేసి చదువుకుని చేసే ఇది కాదు అవి. ఆ కుండలిని శక్తిని నిద్ర లేపడం అవన్నీ కూడా ఈ విశేష నాగారాధన అటువంటివి చేయడం వల్ల ఆ కుండలిని శక్తిని మేలుకొల్పడం అవి వాటికి సహకరిస్తుందని చెప్పి పుస్తకాల్లో రాయబడి ఉంది. అటువంటి విశేషమైన నాగారాధన ఈరోజు ప్రత్యేకంగా కర్ణాటకలో అయితే కుక్కే సుబ్రహ్మణ్యంలో చాలా అద్భుతమైన ఉత్సవం జరుగుతుంది ఈ రోజుని నాగపంచమి. మనందరం కూడా ఈ రోజుని విశేషంగా నాగుల్ని అలాగే ఆయన స్వరూపమైన సుబ్రహ్మణ్యేశ్వరుని కూడా ఆరాధించి వారి విశేషమైన ఆశీస్సులు తీసుకుని మనందరం కూడా మనకి అలాగే మన సంతానానికి మంచి జరుగుతుంది. నాగారాధన వల్ల, విశేషమైన నాగారాధన వల్ల పిల్లలకి వాళ్ళకి ఏమైనా దోషాలు అవి ఉంటే కూడా తగ్గి, గ్రహ దోషాలు అవి కూడా తగ్గి చక్కగా వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్తారు. అందువల్ల ఈరోజు ఈ నాగారాధన nagapanchami నాడు చేసుకుని వారి ఆశీస్సులు, జగద్గురువుల ఆశీస్సులు మనందరం తీసుకుందాం. మరోసారి ఈ శ్రావణ మాసంలో జరిగే విశేష పండుగలు వాటి గురించి తెలుసుకుంటూ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Usha Sastry Diaries channel.